Good afternoon friends. Present నేను ప్యారడైజ్ టూ ప్రాజెక్ట్లో ఉన్నాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు కొత్తూరు టౌన్లో, మున్సిపల్ టౌన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్. అంటే RERA approved project and H M D A approved project, well developed project. మీరు చూస్తున్నాం కదా, బ్లాక్ టాప్ రోడ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిక్ సిస్టమ్ కానీ కంప్లీట్ అయిన ప్రాజెక్టు ఇది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు ఒక సిక్స్ ఎకరాస్ ప్రాజెక్ట్. ఈ సిక్స్ ఎకరాస్ ప్రాజెక్ట్లో మనకు ప్లాట్లు చూడొచ్చు. ఒక ప్రజెంట్ ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్యూ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, వెల్ ఫేసింగ్ ప్లాట్స్. మనకు బెంగళూరు హైవే నుండి టూ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉన్నటువంటి ప్రాజెక్టు, కొత్తూరు టౌన్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రాజెక్టు. మనం హైదరాబాద్ నుండి చూసుకుంటే జస్ట్ ఒక మనకు ఓఆర్ఆర్ నుండి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ మీరు చూస్తుంటే. సో ఇక్కడ నుండి మనకు మెహదీపట్నం జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి project Paradise two Kothur municipal approved and RERA approved, H M D A approved gated community project. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మీకు ఫర్ ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి twenty one thousand per square yard ఇస్తున్నాం. మీరు ఎవరైనా సరే స్పాట్ పేమెంట్ చేయాలనుకున్నా, మీరు ఫిఫ్టీన్ డేస్లో పేమెంట్ చేయాలనుకున్న ప్రతి కస్టమర్కి మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మా కంపెనీ డిస్కౌంట్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. మేము మీరు పేమెంట్ చేసిన, అంటే ఫుల్ పేమెంట్ రిజిస్ట్రేషన్ అమౌంట్ చేసిన వితిన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తాము. థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఇస్తాము, టెన్ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇస్తాము అండ్ ఈసీ సర్టిఫికేట్ ఇస్తాము. మేము ఈ విధంగా సేఫ్టీ సెక్యూరిటీతోనే మా ప్రాపర్టీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదేంటంటే excellent project and well and good project. మీరు మా ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే Abhiproperties ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో, మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా ప్రాజెక్టు మీకు చూపిస్తాము, హోమ్ సర్వీస్ ఇస్తాము అండ్ ప్రతి సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. Thank you, thank you very much. నా పేరు బుచ్చన్న, Abhi properties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.